Good morning madam.
Good morning sir.
ఈరోజు మీరు సుమారు ఐదు వేల రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకున్నారు.
అవును సార్.
ఆ, మరి అంత అంత ప్రోడక్ట్ ఫ్రీగా ఎలా వచ్చింది? అసలు మీరు వెస్టేజ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశారు? మీ గురించి అంటే మీ పేరు చెప్పండి మేడం ఫస్ట్.
నా పేరు వాణి సార్.
వాణి.
ఆ, నేను ఇలాగా థైరాయిడ్ గురించి.
ఓకే. మీరు ఏం చేస్తుంటారండి?
నేను house wife sir.
House wife అండి. ఓకే. అంటే అసలు వెస్టేజ్ అంటే ఏ పర్పస్ మీద స్టార్ట్ చేశారు మీరు?
అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు సార్. అంటే థైరాయిడ్ ఉన్న దాని మీద.
ఓకే. థైరాయిడ్ ఉంది.
థైరాయిడ్ ఉన్న దాని మీద, తర్వాత ఏమో హార్ట్ పెరగడం అది
ఓకే, హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం ఉంది సార్. దానివల్ల మందులు వాడుతున్నాను సార్.
ఓకే.
ఆ, తర్వాత మా అమ్మగారికి కూడా బాగాలేదు సార్.
ఓకే.
కిడ్నీ దగ్గర అది నొప్పి వస్తుందన్నారు సార్. అది దాని గురించి కూడా వాడుతున్నాం సార్.
ఓకే.
అమ్మగారికి నాకు కలిపి ఐదు వేల సరుకు వచ్చింది సార్.
ఫ్రీగా వచ్చింది ఐదు వేల రూపాయల సరుకు.
ఫ్రీగా వచ్చింది.
అంటే మీరు సిఎన్సి ఆఫర్ లో two hundred two hundred Two hundred P V C N C offer లో తీసుకున్నారు.
తీసుకున్నాను sir. తీసుకున్నాను సార్.
సుమారు ఐదు వేల రూపాయల సరుకులు. అది ఎంఆర్పి చెక్ చేస్తే సుమారు ఆరు వేలు ఏడు వేలు ఉంటుంది.
అవును సార్.
సో ఐదు వేల రూపాయల మెటీరియల్ హ్యాపీ చాలా. మరి వెస్టేజ్ మీకు ఎలా అనిపించిందండి ప్రోడక్ట్స్ కానీ?
బెస్ట్ అనిపించింది సార్.
బెస్ట్ అనిపించిందండి. అంటే నలుగురికి షేర్ చేయొచ్చు కదా ఇన్ఫర్మేషన్?
చేస్తాను సార్.
ఓకే అండి, thank you అండి, thank you so much అండి.
Thank you sir.
Okay అండి.